ధ్యానమిత్రులకు శుభోదయం. శ్రీ శ్రీ హజరత్ తాజుద్దీన్ బాబా వారి దివ్య చరితామృతం దివ్య లీలల గురించి తెలుసుకుందాం. ఈరోజు ఐదవ రోజు. అద్భుతమైన ధ్యాన స్థితిలో బాబా వారి చరిత్రను వింటూ ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకుంటూ విందాం. శ్వాస మీద ధ్యాస. సద్గురువు తమ కృప వలన తమ శిష్యులను తనంతటి వారుగా చేయగల సమర్థులేనని అజ్మీర్లోని సూఫీ మహాత్ముడైన హజరత్ బాబా మొయినుద్దీన్ చిష్టి తన ఐదుగురు శిష్యులైన హజరత్ కుతుబుద్దీన్, హజరత్ బాబా షరీదుద్దీన్, హజరత్ మఖ్దూమ్ అల్లావుద్దీన్ సాబిర్, హజరత్ బాబా నిజాముద్దీన్ ఔలియా, హజరత్ బాబా నసీరుద్దీన్ చిరాగ్లు వారి గురువంతటి వారుగా తయారు అవటం వల్ల మనం గుర్తించవచ్చు. పై ఐదుగురు మహాత్ములను, ఆరుగురు మహాత్ములను వివరంగా six great Sufi saints of India అనే గ్రంథంలో చదవవచ్చు. తాజుద్దీన్ బాబా మహారాజ్ రాఘోజీరావు గారితో ఒకసారి నా బస లక్షలాది సంవత్సరాలు నీ ఇంట్లోనే ఉంటుంది అని అభ అభయమిచ్చారు. బాబా చేసిన ఈ వాగ్దానం వల్ల ఆయన తన భక్తుల చెంతనే ఉంటూ వారి జీవితాలలో ప్రవేశించి వారి ఆధ్యాత్మిక పురోభివృద్ధికి సహకరిస్తూ ఉంటారని మనకు తెలుస్తున్నది. అడిగిన వారికి అడిగినంత ఇస్తాను అనే బాబా వాక్యాలు నిజంగా ఆయన నెరవేరుస్తున్నారనడానికి నమ్మదగిన సాక్ష్యాధారాలేమిటి? లేకపోతే తన భక్తులు తన సమాధి తర్వాత ఉత్సాహాన్ని కోల్పోకుండా భక్తి సాధనలు కొనసాగించడం కోసం ప్రోత్సహించడానికి చెప్పిన మాటలేనా అవి? తను నమ్మిన సిద్ధాంతము మత దురభిమానము, అజ్ఞానము, గర్వముల్లో మునిగిపోయిన సందర్భాలలో తప్ప మిగతా విషయాలలో మానవులు తగిన ఆధారాలు లేనిదే వ్రాయరు. తన సమాధి అనంతరం కూడా తాజుద్దీన్ బాబా తాము ఇచ్చిన వాగ్దానాన్ని న్యాయంగా నెరవేరుస్తున్నారనడానికి తగిన లీలనొకదానిని తెలుసుకుందాము. బాకీ తీర్చిన బాబా. తాజుద్దీన్ బాబా భక్తులలో సుభానుద్దీన్ ఒకడు. అతడు బాబా నిర్యాణం చెందే వరకు ఆయననే సేవిస్తూ బాబాతోనే నివసించాడు. నిత్యము ఆయనకు అవసరమయ్యే పాలను బీర్పేటకు చెందిన ఒక స్త్రీ ఇస్తూ ఉండేది. ఒకసారి సుభానుద్దీన్ సక్రమంగా ఆమెకు పాల ఖరీదు చెల్లింపలేకపోవడంతో ఆమె సుభానుద్దీన్కు పాలు పోయడం నిలిపివేసింది.
తాజుద్దీన్ బాబా ఆమెను తన భక్తుడైన సుబానుద్దీన్కు యథాప్రకారం పాలను పోయవలసిందిగా ఆజ్ఞాపించారు. ఆమె బాబాతో సుబానుద్దీన్ తనకు బాకీ పడ్డాడని ఫిర్యాదు చేసింది. అప్పుడు తాజుద్దీన్ బాబా ఆమెతో, ప్రతిరోజు అతనికి పాలను పోయి, ఆ ఖరీదు నేను చెల్లిస్తాను అని చెప్పి పంపారు. బాబా అలా వాగ్దానం చేయడంతో ఆ స్త్రీ సుబానుద్దీన్ను ఎప్పటిలాగే పాలను అందిస్తూ వచ్చింది. కొంతకాలం అలా నడిచాక ఆ స్త్రీకి పాల ఖరీదు చెల్లించకుండానే తాజుద్దీన్ బాబా సమాధి చెందారు. ఆమె ఆ బాకీ వసూలు కావడం కలలోని మాట అనుకొని ఆశ వదులుకుంది. అయితే బాబా నిర్యాణం చెందిన నాలుగవ రోజున ఆ స్త్రీ తన ఇంటి ముందుగల ఆవరణలో తన పాపకు స్నానం చేయిస్తూ ఉంది. ఇంతలో అక్కడికి ఒక ఫకీరు వచ్చి ఆమెతో, తాజుద్దీన్ బాబా వాగ్దానం ప్రకారం నీవు ఇంతవరకు సుబానుద్దీన్కు పోసిన పాల ఖరీదు ఇదిగో అంటూ ఆమె చేతిలో ఏడు రూపాయల రెండు పైసలను ఉంచి వెళ్ళారు. అధ్యాయం నాలుగు. కాలానుగుణ్యమైన మహాత్ముడు. మానవ చరిత్రను పరిశీలించినట్లయితే మనకందులో ఒక క్రమం గోచరిస్తుంది. మానవ జాతికి తగిన హెచ్చరికలు, ఆశలు స్ఫురిస్తాయి. కొన్ని శతాబ్దాల నుంచి క్రమంగా అభివృద్ధి చెందుతున్న దేశాంతర ప్రయాణ సౌకర్యాల వల్ల ఒక వంక వివిధ దేశస్థులు దగ్గరవుతున్నారు. మరోవంక అంతర్జాతీయ భాష ద్వారాను గ్రంథ ముద్రణ, రేడియోలు మొదలైన సదుపాయాల వల్ల వివిధ దేశాల మతాల వారి మనసులు దగ్గర పడుతున్నాయి. ఇందువల్ల మొదట కొంత ఘర్షణలు, పోటీలు దేశాల మధ్య, జాతుల మధ్య, మతాల మధ్య చెలరేగాయి. అయితే మానవుడు వీటితో విసుగు చెంది సహనం చేకూర్చుకోవలసిన అవసరం ఏర్పడుతుంది. సాటి వారితో సామరస్యం చేకూర్చుకుంటాడు మానవుడు. బహుశా ఇదే మార్పు పరిమిత స్థాయిలో మన దేశంలో కూడా జరుగుతూ ఉండవచ్చు. మన దేశాన్ని వివిధ దేశాల వారు జయించాక ఆ జాతి వారు మన దేశంలో స్థిరపడ్డారు. మొదట్లో ఈ జాతి భేదాలు కలతలకు దారితీశాయి. అయితే వెంటనే వారి మధ్య సమైక్యత కోసం కావలసిన ఎంత యత్నం కూడా ఆరంభమైంది. ఈ సంగతి మత విషయంలో స్పష్టంగా గోచరిస్తుంది. ఈ నూతనమైన దృక్పథానికి కబీరు, నానక్ వంటి వారు ప్రతినిధులు. మత కలహాలు ఈ శతాబ్దారంభంలో మన దేశంలో చాలా తీవ్ర రూపం ధరించాయి. ఈ సత్యాల దృష్ట్యా చూసినట్లయితే మతాల మధ్య సమైక్యతకు దారి చూపు ధృవ తారగా తాజుద్దీన్ బాబా గారిని తలచవచ్చు. ఉత్తర హిందుస్థాన్లో శ్రీ షిరిడీ సాయిబాబా కూడా అదే కార్యాన్ని నిర్వహించారు. వీరిద్దరూ సమకాలికులు. అంతేకాక మానవునిలో మహత్తర శక్తులు దాగున్నాయని, సంస్కారం చేత అవి అభివృద్ధి చెందగలవని వీరిద్దరి మహిమలు నిరూపించాయి. మత విశ్వాసాలు సత్యాలని, అన్ని మతాలలోని సత్యం ఒక్కటేనని, నిజమైన తత్వవేత్త బాహ్య ఆడంబరాలకు, అంధవిశ్వాసానికి, ఇతర మతాల పట్ల ద్వేషానికి బానిస కాడని వీరిద్దరూ నిరూపించారు. జన్మతః తాజుద్దీన్ బాబా ముస్లిం అయినప్పటికీ హిందువులను ఆయన పరాయి వారిగా చూడలేదు. హిందువులను గాని వారి మతాన్ని గాని ఆయనెప్పుడూ విమర్శించలేదు. తన కృపను కురిపించడంలో ఆయన తన మతస్థుల పట్ల పక్షపాతం చూపలేదు. హరిజనుల సమస్య. హనుమంతరావు అని ఆయన బాబా దగ్గరకు వచ్చి తనకు తానుగా బాబాకు సంపూర్ణంగా శరణాగతుడైనాడు. అతడు సచివాలయపు ఉద్యోగి. కొంతమంది హరిజనులు ముస్లిములుగా మారి తాజుద్దీన్ బాబాకు శ్రద్ధగా సేవ చేసుకుంటూ లాభాన్ని పొందడం అతను గమనించాడు. అతనికి తను కూడా ముస్లిం మతాన్ని స్వీకరిస్తే బాబా కృప తనకు కూడా ఎక్కువగా లభిస్తుంది కదా అనే భావం కలిగింది. ఇటువంటి భావం హనుమంతరావు మనసులో మెదలగానే తాజుద్దీన్ బాబా ఏదైనా ఒక పుస్తకాన్ని తీసుకుని వచ్చి తనకివ్వవలసిందిగా అతనిని కోరారు. ఆ సమయంలో హనుమంతరావు దగ్గర భగవద్గీత గ్రంథమున్నది. వెంటనే అతడు ఆ గ్రంథాన్ని తాజుద్దీన్ బాబా చేతిలో ఉంచి నమస్కరించారు. బాబా ఆ గ్రంథాన్ని అందుకొని పుస్తకాన్ని చూస్తూ పేజీలు అటూ ఇటూ త్రిప్పసాగారు. తర్వాత హనుమంతరావుతో, ఏమిటి, మనం ఇందులో కూడా ఉన్నామే అన్నారు. అది విన్న హనుమంతరావుకు తనకు బాబా ఏ సందేశమిచ్చారో అర్థమై ఆశ్చర్యపోయారు. భగవంతునికి సర్వ సమర్పణ చేసుకోవడం వల్ల సత్యం బోధపడుతుంది అనే ధర్మాన్ని మహమ్మదీయ మతంలోనే కాక హిందూ మత గ్రంథమైన భగవద్గీతలో కూడా చెప్పబడి ఉందనే విషయాన్ని బాబా హనుమంతరావుకు తెలియచెప్పారు. ఈ సత్యం గుర్తించిన హనుమంతరావు బాబాను సేవించి ఆయన కృపను పొందటానికి తమ మతాన్ని మార్చుకోవలసిన అవసరం లేదని గుర్తించి బాబాను భక్తితో నమస్కరించారు. బాబా ఎన్నడూ మతాల మధ్య తేడాలను అంగీకరించలేదు. ఆయన తన భక్తులందరికీ ఏ మతానికి చెందిన వారిని ఆ మత ధర్మాల ప్రకారం నడుచుకోమని, ఎవరు కూడా ముక్తి కొరకు గాని తన కొరకు గాని ఇతర మతాల నుండి మహమ్మదీయ మతంలోకి చేరవలసిన అవసరం లేదని స్పష్టంగా చెప్పారు.
ముస్లిం భక్తుని అభియోగం. నాగపూర్లో ఒకసారి మత కలహాలు చెలరేగాయి. ఆ సమయంలో ఒక ముస్లిం భక్తుడు బాబా దగ్గరకు వచ్చి, హిందువులు ముస్లిములందరినీ చంపేస్తున్నారు, దయచేసి ముస్లిములను రక్షించమని అడిగాడు. తాజుద్దీన్ బాబా తీవ్రమైన వ్యతిరేకతను ప్రదర్శిస్తూ, వెళ్ళిక్కడి నుండి, నిజమైన ముస్లిములను ఎవ్వరు చంపలేరు అని వచ్చిన భక్తుణ్ణి తరిమేశారు. బాబా చెప్పిన ఆ మాటలలోని భావం మనకర్థమయ్యేటంత స్పష్టంగా ఉంది. మహమ్మద్ ప్రవక్త చెప్పినట్లుగా అంతటా పరివేష్టించియున్న దయామయుడైన Allah ను దృఢంగా నమ్మి కష్టసుఖాలలో ఆయనపైనే ఆధారపడి ప్రవర్తించేవాడే ముస్లిం మతానికి వన్నె తెచ్చేవాడు. మిగతా వారంతా పాపాత్ములు, వారంతా ముస్లిం అని పిలవటానికి అర్హత లేనివారు. ఇస్లాం మతం కూడా మిగతా మతాల వలనే శాంతి ప్రేమలపైనే ఆధారపడి ఉన్నది, కానీ హింస యందు కాదు. మతము ఒక ఆలంబన మాత్రమే, గమ్యస్థానము దైవం మాత్రమే. అటువంటి నిశ్చయమైన నమ్మకము గల వ్యక్తి భూమి మీద దైవం చెంతనే చేతనే రక్షింపబడతాడు. దైవవశాత్తు ఆయన చనిపోయినప్పటికీ నిజమైన భక్తుడు శాశ్వతమైన స్వర్గాన్నే పొందుతాడు. అంతేకాని నిజానికి ఏ మనిషి అతనిని చంపలేదు, చంపలేడు. దైవం యందు నమ్మకం లేని వారే ఇతరుల చేత చంపబడతారు. బాబా ఆ భక్తుని తీవ్రంగా హెచ్చరించిన మాటలలోని నిజం ఇదే. తాజుద్దీన్ బాబా తన హిందూ భక్తుడైన భక్తులైన మహారాజా రాఘోజీరావు భోన్స్లే, శ్రీ కాశీనాథ పటేల్ గృహాలకు స్వయంగా వచ్చి కొంతకాలం వారి ఆతిథ్యాన్ని స్వీకరించడం అందరికీ తెలిసిన విషయమే. శ్రీ కాశీనాథ్ పటేల్ తాజుద్దీన్ బాబాకు చందనమద్ది పుష్పమాలాలంకృతిని చేసి హిందువుల ఆచారం ప్రకారం ఆయనను సేవించినప్పటికీ బాబా ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. అయితే బాబా యొక్క ఇటువంటి అంగీకారం వల్ల బాబాకు హిందూ మత ధర్మాల పట్ల ప్రీతి ఉన్నదని, ముస్లిము మతారాధన పట్ల ప్రతికూలత ఉన్నదని అర్థం కానే కాదు. ఎంతమందో ముస్లిం భక్తులు వారి ఆచారం ప్రకారం బాబాను సేవిస్తుండగా సమానమైన ప్రేమతోనే వాటిని ఆయన అంగీకరించారు. సర్వ సమానమైన బాబా స్వభావాన్ని షిరిడి సాయిబాబాతో పోల్చి చూడడం ఎంతో ఆసక్తిదాయకంగా ఉంటుంది. ఆయన బాహ్య వేషం చూసి ఎంతోమంది జనులు షిరిడి సాయిబాబా ముస్లిం మహాత్ముడనుకుంటారు. అబ్దుల్ అనే ముస్లిం భక్తుడు షిరిడి సాయిబాబాతో ఒకసారి, బాబా, హిందువు మీ ముఖానికి చందనమద్దుతుంటే నువ్వు ఎలా సహించి ఊరుకుంటున్నావు? అది మన ఆచారం కాదు కదా అని అడిగారు. అప్పుడు సాయి జైసా దేశ్ వైసా వేష్ అంటే దేశ కాలాలను అనుసరించి వేషం. హిందువులు నన్ను వారి దైవంగా కొలుస్తారు, నేను దాన్ని అంగీకరిస్తాను. అయితే నేను మాత్రం ఆ భగవంతుని సేవకుడిని మాత్రమే అని సమాధానం చెప్పారు. వివక్షత లేని బాబా ప్రేమ. మనం ఇంతకుముందు పేజీలలో చదివినట్లు పెడమార్గం పట్టిన కొందరు ముస్లింలు మహారాజా రాఘోజీరావు మీద ఈర్ష్యతో మత కలహాలను రెచ్చగొట్టినప్పుడు తాజుద్దీన్ బాబా ఆ వైషమ్యాలను చల్లార్చడానికి భౌతికంగా మహారాజా భవనం విడిచి వచ్చినప్పటికీ వచ్చేటప్పుడు నన్నిక్కడ నుంచి ఎవరు తీసుకు వెళ్ళగలరు, లక్షలాది సంవత్సరాలు నేను నీ భవనంలోనే బస చేస్తాను అని రాఘోజీరావుకి వాగ్దానం చేయలేదా? తాజుద్దీన్ బాబా భౌతిక కాయాన్ని పరిత్యజించిన సమయంలో ఇత్వార్ నగరంలోని పాండురంగని ఆలయంలో రు రుక్మాదేవి విఠల్ విగ్రహాలు పన్నెండు గంటల పాటు ఏకధాటిగా కన్నీరు కార్చలేదా? బాబా యొక్క ప్రేమ రాతి విగ్రహాలను సైతం కరిగించగలదని అప్పుడు నిరూపణ కాలేదా? దీనిని బట్టి తాజుద్దీన్ బాబా మత సంకరాన్ని ప్రోత్సహించారని అర్థం కాదు. ఆయన మత భేదాలకు అతీతమైన స్థితిలో ఉండి ముస్లింలతో పాటు ఇతర మతస్థులను కూడా కష్టాలలో ఆదుకుంటూ వారి ఆధ్యాత్మిక పురోగతికి తోడ్పడ్డారు. ఎందరో ప్రజల చేత ముక్త పురుషుడిగా సేవింపబడిన గొప్ప పార్సీ మహాత్ముడైన మెహర్ బాబా తాజుద్దీన్ బాబా భక్తులలో ముఖ్యుడు. తాజుద్దీన్ బాబాను సేవించిన వారిలో హిందూ సాధువైన ఉపాసనీ బాబా కూడా ఉన్నారు. శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా, తాజుద్దీన్ బాబా ఇద్దరూ కలిసి ఎందరినో గొప్ప సాధువులుగా తయారు చేశారు. పై చెప్పిన ఇద్దరు మహాత్ములు కూడా అంతటి సమర్థులుగా అవడం వారిద్దరి కృషికి నిదర్శనం. ముస్లిం భక్తుల పట్ల తాజుద్దీన్ బాబా ఎలా ప్రవర్తించారో జాగ్రత్తగా పరిశీలిస్తే తప్ప ఈ చర్చకు నిండుతనం రాదు. ముస్లిం భక్తుల పట్ల ఆయన ఎలా ప్రవర్తించారో ఇప్పుడు తెలుసుకుందాం. మహాత్ముడైన మన్సూర్ సర్ఫరాజ్ హుస్సేన్ అనే ఆయన చాలా తరచుగా బాబా దర్శనార్థం వస్తుండేవాడు. బాబాతో అతనికి చనువు ఎక్కువ. అతనికి బాబాతో ఉన్న చనువు వల్ల జంకు లేకుండా బాబాను తరచూ రకరకాలుగా ప్రశ్నిస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆయన బాబాను ఇలా ప్రశ్నించారు. హుజూర్, సూఫీ ఫకీరైన మన్సూర్ అసల్ హక్ అంటే నేనే దేవుడిని అని ప్రకటించడం వలన ఆయన శరీరం నిండా శీలలు కొట్టి చంపారు కదా. ఆయన వాస్తవ స్థితి ఏమిటి? ఆయన ఏమిటి? ఆయన నిజంగా మహాత్ముడేనా? అప్పుడు తాజుద్దీన్ బాబా, నిజమే నాయనా, అతను గొప్ప మహాత్ముడు. అయితే అతనింకా కుర్రాడు, అందువలనే తన గుప్పెటను తొందరగా విప్పేశాడు. తాజుద్దీన్ బాబా గుప్పెట మాత్రం విచారణ రోజు దాకా విప్పబడదు అంటూ తన పిడికిలిని చూపారు. తాజుద్దీన్ బాబా చెప్పిన దానిలో ఇమిడి ఉన్న వాస్తవం ఏమిటంటే, మహాత్ములు నిజంగా భగవంతునితో వారికి గల ఐక్యతను భక్తులు విశ్వసించేలాగా ప్రకటించటం వారి స్వభావం. అయితే వారు నోటి మాటలతో ఆ విషయాన్ని తెలియపరచనట్లయితే చెడ్డ ఆచారాన్ని ప్రోత్సహించినట్లవుతుంది. జ్ఞాన స్థితిని పొందని దొంగ సన్యాసులు కూడా అలాగే ప్రకటనలు చేసి లోకాన్ని మోసగించడానికి వీలు కల్పించినట్లవుతుంది. తాజుద్దీన్ బాబా తాను స్వయంగా దైవం యొక్క స్థితినే పొందియున్నప్పటికీ ఆయన ఎన్నడూ తానే దైవాన్ని అని ప్రకటించి ఉండలేదు. ఆయన పరిభాషలో పిడికిలి తెరవటం అంటే తన రహస్యాన్ని బయటపెట్టడం అని. ఇక్కడ అనర్హుల నుండి మరుగుపరచవలసిన రహస్యం తాము దైవంతో ఏకత్వం చెందామన్న విషయం. మనము దైవము. సకర్దరాలో ఒకసారి బాబా అక్కడ గల చెరువు గట్టు మీద అటూ ఇటూ తిరుగుతున్నారు. అది మధ్యాహ్నం రెండు గంటల సమయం. ఎప్పటిలాగానే బాబా చుట్టూరా అనేక మంది భక్తులు చేరి ఆయనను అనుసరిస్తున్నారు. వారిలో చాంద్ ఖాన్ ఒకరు. నడుస్తూ నడుస్తూ ఉన్న తాజుద్దీన్ బాబా ఒకచోట ఆగి చాంద్ ఖాన్తో, ఇటువంటి గొప్ప మహాత్ముడు నడుస్తూ ఉండగా ఆయన వెంట నువ్వు ఉండి స్తోత్రాలేవి చదవడం లేదేమిటి అని ప్రశ్నించారు. చాంద్ ఖాన్ ఆయన సలహాను శిరసావహించి ఒక కీర్తన పాడారు. కీర్తనంతా ప్రశాంతంగా విన్న తాజుద్దీన్ బాబా ఆ కీర్తనలోని చివరి వాక్యాన్ని వినగానే చాంద్ ఖాన్తో, ఆపు, ఏమిటి నన్ను రాళ్లతో Allah కొడుతున్నావు అన్నారు. ఆయన మాటల అర్థం కాని చాంద్ ఖాన్ ఆశ్చర్యపోయాడు. బాబా చెప్పిన ఈ మాట వలన తనకు ఆ దైవానికి ఏమాత్రమైనా తేడా కలదనే భావాన్ని ఆయన క్షణం కూడా సహించలేరనేది స్పష్టం. నేను దైవానికి భిన్నంగా పరిమితంగా ఉన్నాను అనే భావాన్ని సర్వత్రా వ్యాపించిన చైతన్య స్వరూపుడైన దైవాన్నే నేను అనే స్థితిని అందుకోవడం ద్వారా నాశనమనరించాలని ఆయన భావం. పరమేశ్వరుడు ఆయనను కొలిచే వారితో సహా సమస్త జీవరాశిలోనూ వ్యాపించి ఉన్నాడని, భగవంతుడు తాజుద్దీన్ బాబా శరీరంలో మాత్రమే ఉన్నాడనే తప్పుడు అభిప్రాయం గల ఆ భక్తుల భావాలను ఆయన ఆ విధంగా సరిదిద్దాడు.
భగవంతునికి మనకు అడ్డుగా ఉన్న తెరను మనం తొలగించుకోవాలని మహాత్ములందరూ వివరించారు. శ్రీ షిరిడి సాయిబాబా కూడా నీకు నాకు భేదం కల్పిస్తున్న అడ్డుగోడను కూలదొయ్యి అని చెప్పేవారు. ప్రవక్త పట్ల గౌరవం. సుల్తానుభాయ్ అనే గొప్ప గాయని తాజుద్దీన్ బాబా దర్శనార్థం ఒకసారి సగర్తరా వచ్చింది. ఆమె ఎప్పుడు వచ్చినా తాజుద్దీన్ బాబాలోని దైవ లక్షణాలను కీర్తిస్తూ పాటలు పాడేది. ఈసారి హజరత్ ఇమాం హుసేన్ అనే మహాత్ముని షెహన్షా అంటే రాజులలోకెల్లా రాజు అని కీర్తిస్తూ పాడింది. ఆ పాట విని తాజుద్దీన్ బాబా నేనే ఆయన అన్నారు. మరొకసారి ఆమె ప్రవక్త మహమ్మదుల వారిని కీర్తిస్తూ నడుముకు దుప్పటి కప్పుకున్న ప్రభువుని చూసి అందరూ తల వంచుతారు అని పాడింది. ఇది వింటూనే తాజుద్దీన్ బాబా నడుముకు దుప్పటి చుట్టుకొని అమ్మ ఇదే ఆ భగవంతుని సింహాసనం అంటూ బాహ్య స్మృతి కోల్పోతూ ధ్యాన స్థితిలోకి వెళ్ళారు. ఆమె అలా పాడుతూనే ఉన్నారు. ఆ సమయంలో అక్కడ ఉన్న వారంతా తాజుద్దీన్ బాబాలో దైవాన్ని చూశారు. గాన ప్రియుడు. చిస్తీ సూఫీ మహాత్ములందరిలాగానే తాజుద్దీన్ బాబాకు కూడా సంగీతం అంటే ఇష్టం. ఒకసారి బాబా సమక్షంలో కొందరు గాయకులు మధురంగా పాడసాగారు. ఆ గానాన్ని వింటూ తాజుద్దీన్ బాబా ఎంతటి తన్మయత్వాన్ని పొందారంటే వెంటనే ఆయన కాళ్లకు గజ్జెలు కట్టుకుని పాడుతూ నృత్యం చేయడం ఆరంభించారు. మరొకసారి ఆయన అలాంటి పారవస్యంలోనే బాహ్య ప్రజ్ఞను కోల్పోయి లాల్కోటిలోని తన గదిలో నుంచి మూడు రోజులైనా బయటకు రాలేదు. దానితో ఆయన దర్శనార్థం వచ్చిన వేలాది ప్రజలు దర్శనం దొరకలేదని నిరాశగా నిరాశ చెందసాగారు. అప్పుడు హజరత్ హకీం నిజాముద్దీన్ గారు లక్ష్మీబాయి అనే వేశ్యను పిలిపించి బాబాకు వినపడే విధంగా భక్తి కీర్తనలు పాడవలసిందిగా కోరారు. అప్పుడు ఆమె ఇలా గానం చేసింది. అజ్ఞానపు చీకటిలో మునిగి ఉన్న వారము, నిజం చూసి పరవశించు కనులు లేని వారము, నీ కృపా వీక్షణాలు మా మీద ప్రసరించి నిన్ను చూచు కనులు మాకు ప్రసాదించు ఓ ప్రభూ. పై గీతంలోని ముగింపు వాక్యాలు వింటూనే తాజుద్దీన్ బాబా గదిలో నుంచి బాల్కనీలోకి వచ్చి నుంచున్నారు. లక్ష్మీబాయి ఆ వాక్యాలని మళ్ళీ మళ్ళీ పాడుతూ ఉంటే బాబా లయబద్ధంగా తన శరీరాన్ని ఊగిస్తూ ఉన్నారు. చివరకు ఎలాగో ఆ పారవస్య స్థితిలోనే తన కోసం ఎదురుచూసే భక్తుల తృప్తి కోసం దర్శనమివ్వడానికి ఆయన క్రిందకు దిగివచ్చారు. అప్పుడు బాబా అనుభవించిన పారవస్యాన్ని సూఫీ దగ్వి దర్వీషులు హాల్ అని పిలుస్తారు. హిందూ శాస్త్రాలలో ఆ స్థితిని సమాధి అంటారు. బాబా బోధనలు. తాజుద్దీన్ బాబా తన దగ్గరకు వచ్చే కొందరు భక్తులకు ఎలా బోధ చేసేవారో గమనించడం మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒకసారి భిక్షకుడైన ఒక సాధువు తాజుద్దీన్ బాబాను సేవించి ఆయన వలన ఉపదేశం పొందాలనే తలంపుతో బాబా దగ్గరకు వచ్చాడు. అతనితో బాబా, ఆ కుక్కను చంపి నా దగ్గరకు తీసుకురా, మనమిద్దరం కలిసి దానిని భోజనం చేద్దాం అన్నారు. ఆ సాధువు ప్రాపంచిక వ్యామోహాలలో చిక్కుకొని ఉన్నాడని తాజుద్దీన్ బాబాకు తెలుసు. ఆ వ్యామోహాన్ని ఆయన కుక్కగా సంబోధించారు. ప్రవక్త మహమ్మదుల వారు, ఈ ప్రపంచమంతా శవం వంటిది, కుక్కలు మాత్రమే దానికోసం వెదుకుతాయి అని ప్రవచించారు. పవిత్ర గ్రంథమైన ఖురాన్లో కూడా లౌకిక సుఖాల కోసం అన్వేషించే వారు స్త్రీలు, నస్వరమైన దానిని కోరేవారు నపుంసకులు, దైవం కోసం అన్వేషించేవారి అసలైన పురుషుడు అని చెప్పబడి ఉంది. పైన చెప్పిన సూక్తిలో బాబా ఆ సాధువును ఐహిక వాంఛలను అణిచివేయమని, అన్నమయ కోశము, అప్పుడే అతనికి సరి అయిన ప్రతిఫలం లభించగలదని బోధించారు. ఉపదేశం కోసం వచ్చిన మరొక భక్తుడు బాబాతో, బాబా, నా మనస్సు ద్వైత భావంలో చిక్కుకొని పోయింది అని వాపోయాడు. తాజుద్దీన్ బాబా అతనితో, ఆరుగురు దుర్మార్గులు నీ హృదయంలో నివసిస్తున్నందువలన నీ మనస్సు ద్వైత భావంలో చిక్కుకున్నది. వారిని వెళ్ళగొట్టడానికి ఏకాంతవాసం అవసరం అని చెప్పి పంపారు. మరొక సందర్భంలో బాబా, ఏకాంతవాసమంటే అడవుల మధ్య నివసించడం కాదు, లోకంలో నివసిస్తూనే ప్రాపంచిక వాసనలలో చిక్కుకోని విధంగా మన మనస్సును ఏకాంతంగా ఉంచుకోవడం అంటూ సందేహాన్ని వృత్తి చేశారు. ఇటువంటి సందేహాన్ని వెలిబుచ్చిన ఒక భక్తునితో బాబా, బందీలుగా ఉన్న ఆ పావురాలను విడుదల చెయ్యి అన్నారు. దాని అర్థం పావురాలు నిరంతరం ధ్వని చేస్తూ ఉంటాయి. అలాగే ఆ భక్తుని హృదయంలోని కోరికలు అతని హృదయంలో ధ్వని చేస్తూ ఉన్నాయి. ఈ క్రింది ద్విపదలో చెప్పినట్లు వాటిని వెళ్ళగొట్టడం కంటే చిత్తశాంతికి వేరే మార్గం ఏమున్నది? తిండి తిని తిరుగుతూ నిర్వహించు నీవిది, పనులమాని కూర్చోవడం కాదు కాదు విరక్తి. భగవంతుని మరిపించే ఆలోచనల స్రవంతి అనుక్షణము పనికట్టుకు అరికట్టుటే విరక్తి. చాంద్ ఖాన్ గొప్ప సంగీత విద్వాంసుడు. తాళాలు వేసి ఉన్న గదులలోంచి సునాయాసంగా వెలికి రాగల గొప్ప మహాత్ముడైన తాజుద్దీన్ బాబాను చూడడానికి ఇండోర్ నుంచి వచ్చాడు. వాకీలో ఆయన బాబాతో పాటే చాలా కాలం నివసించాడు. ఒకరోజు తాజుద్దీన్ బాబా ఆయన దర్గా ఉన్న ప్రాంతమంతా స్వయంగా చిమ్ముతూ చాంద్ ఖాన్తో, నేను నీవంటే ఉంటాను, నీవు ఇలాగే దర్గా చిమ్మమని చెప్పారు. అప్పటి నుంచి చాంద్ ఖాన్ దర్గానంతా చిమ్మి శుభ్రం చేస్తుండేవాడు. కొంతకాలానికి తాజుద్దీన్ బాబా తనకు గల దివ్య జ్ఞానంతో చాంద్ ఖాన్ సంగీత కచేరీల ద్వారా ధనం సంపాదించాలని గ్రహించి ధనం సంపాదించ తలచాడని గ్రహించి అతనిని ఈ విధంగా హెచ్చరించారు. సంగీతం ఆత్మానందాన్ని అనుభవించడానికి చక్కని సాధనం, అంతేగాని బ్రతుకు తెరువుకు పనికి వచ్చే విద్య కాదది. ఇలాగే ధ్యాన స్థితిలో బాబావారి కాన్షియస్తో పూర్తిగా కనెక్ట్ అయిపోయి మౌనంలో, శూన్యంలో అద్భుతమైన ఆత్మానందాన్ని, బ్రహ్మానందాన్ని పొందుదాం. ధన్యవాదాలు.